అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉగాది కానుకగా సన్న బియ్యం, అలాగే సన్న బియ్యంతో పాటు మరికొన్ని సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. సన్న బియ్యం ఎన్ని కేజీలు ఇస్తారు అనేది వీడియోలో చెప్తాను. రేషన్ కార్డులు కూడా ఎంతమందికి వస్తుంది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్, న్యూస్ లింక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. ఇందులో 97 లక్షల మంది కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 మందికి అయితే రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. సో ఇందులో కొత్తగా అప్లై చేసుకున్న వారు 97, ఇవన్నీ కలిపి మరలా కొన్ని 2 కోట్ల వరకు లేదా 1,80,00,000 వరకు కూడా రేషన్ కార్డులు ఉండటం అయితే జరిగింది. అది కూడా white ration cards. Pink ration cards అనేది మామూలుగా యథావిధిగా ఉంటాయి. సో వాళ్ళకి ఎలాగో రేషన్ ఎవరో వారికి ఏదో గుర్తింపు అన్నట్టుగా ఉంటుంది కాబట్టి ఈ వైట్ రేషన్ కార్డు అన్న వరకు కొంచెం ప్రామాణికం అనమాట. ప్రభుత్వ పథకాలు ఏవైతే రేషన్ ఏవైతే ఉన్నాయో అవి కేటాయించడం జరుగుతుంది ఈ బిలో పావర్టీ ఉన్నవారికి. అయితే రెండు రకాలైన కార్డులు ఇవ్వబోతున్నారు. ఒకటి ఏపీఎల్, ఒకటి బీపీఎల్. ఒకటి ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉందో అది, ఒకటి బీపీఎల్ అంటే ఎవరైతే వికలాంగులు, ఎవరైతే మిలిటరీలో కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళు ఉంటారో వీళ్ళందరికీ ఆ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఉగాదికి సన్న బియ్యం 6 కేజీలు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరైతే మంత్రి ఉత్తమ్ కుమార్ ఉన్నారో వారి నియోజకవర్గం హుజూర్ నగర్ నుంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి ఈ ఉగాది నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోవడం జరుగుతుంది. ఇంకా ప్రతి నెల కూడా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో, రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో ఒక్క మనిషికి 6 కేజీలు చెప్పిన సన్న బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది బ్లాక్ మార్కెట్లో దొడ్డు బియ్యాన్ని అమ్మేసుకుంటున్నారు. అలాగే ఇది ఏదైతే కొంటున్నారో సన్న బియ్యానికి అదే కాస్ట్ అవుతుంది కనుక దాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో సన్న బియ్యం ఒకవేళ ఎవరికైనా తినడం ఇష్టం లేకపోతే దానికి ప్రభుత్వం ఏదైనా ఆల్టర్నేటివ్ అయితే ఆలోచించడం జరుగుతుంది. అయితే ఈ సన్న బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నూనె, గోధుమలు, రాగులు ఇలాగైతే కొన్ని సరుకులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో ఈ సరుకులను కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది. ఉచితమైతే ఓన్లీ బియ్యం మాత్రమే, మిగిలిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది. అది కూడా తక్కువ రేట్లోనే ఉంటుంది. ప్రభుత్వం కూడా ఎంత తక్కువ రేట్లో మనకు అందించడం అయితే జరుగుతుంది అనమాట. సో రేషన్ కార్డులు అనేది కూడా మనకి అప్పుడే ఇవ్వడం జరుగుతుంది ఉగాది రోజున, లేదా మనకి నెక్స్ట్ రెండో రోజు రంజాన్ దాటిన తర్వాత ఈ కార్డులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అవి కూడా ఓటర్ కార్డు సైజులో ఉన్నాయి. దానికి క్యూఆర్ కోడ్, మహిళ ఫోటో, మహిళ పేరు మీద ఇస్తాం మహిళ ఫోటో, వెనకాల డీటెయిల్స్, రేవంత్ రెడ్డి అంత ఫొటోస్ ఉంటాయి. దో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా ట్యాప్ చేసినా కూడా దానివల్ల ఈ యొక్క రేషన్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో దాన్ని బట్టి వేలిముద్ర వేసి మనం ఆ రేషన్ అనేది అయితే తీసుకోవచ్చు. సో ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా ఏదైనా నేను ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ జాయిన్ అవ్వండి. Thank you.